Hi friends, welcome back to Nizam Vantalu. Thotakura టమాటాతో ఇలా కొంచెం డిఫరెంట్గా కర్రీ ప్రిపేర్ చేసి చూడండి. ఇది వచ్చేసి చపాతీ, పుల్కా, రైస్లోకి మాత్రం అద్దరిపోతుందండి. చాలా చాలా బాగుంటుంది. సింపుల్గా ప్రిపేర్ చేసేయచ్చు. ముందుగా అయితే తోటకూరని ఈ విధంగా కట్ చేసేసుకొని క్లీన్ చేసుకొని పక్కన పెట్టుకోవాలండి. ఈ తోటకూర కట్టలు వచ్చేసి దాదాపు మూడు నుంచి నాలుగు వరకు అయితే ఉంటాయి. ఆఫీస్ వెళ్ళే వాళ్ళకైనా స్కూల్కి వెళ్ళే పిల్లలకైనా లంచ్ బాక్స్లోకి చాలా ఈజీగా ప్రిపేర్ చేసి పెట్టేయచ్చు. మరి ఇందులో కావాల్సిన టమాటాలు, ఉల్లిపాయలు తీసుకోవాలి. ముందుగా అయితే తరిగి పెట్టినటువంటి ఈ తోటకూరని క్లీన్ చేసేసుకొని కుక్కర్లోకి తీసేసుకోవాలి. తీసుకున్న తర్వాత ఇందులో కావాల్సిన టమాటాలు నేను తీసి పెట్టాను కదండి. ఈ టమాటాలని ముక్కలుగా కట్ చేసి ఇందులోకి తీసేసుకోండి. ఇప్పుడు ఇందులో టమాటాలతో పాటు ఉల్లిపాయ ముక్కలు కూడా కొన్నే తీసుకోవాలండి. ఇంకొన్ని మనం ఫ్రై చేసుకునేటప్పుడు యాడ్ చేయాల్సి ఉంటుంది. దీంతో పాటు ఇందులోకి తగినంత ఉప్పును తీసుకోవాలి. దీంతో పాటు గుప్పెడు కొత్తిమీరని కంపల్సరీగా యాడ్ చేయండి, ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇందులోకి కొంచెమే నీళ్ళు కలుపుకోవాలండి, మరీ ఎక్కువగా యాడ్ చేయాల్సిన అవసరం లేదు. జస్ట్ ఒక చిన్న గ్లాస్తో హాఫ్ గ్లాస్ తీసుకోండి. ఇప్పుడు దీన్ని బాగా ఉడికించుకోవాలి. ఒక టూ విజిల్స్ లేదా త్రీ విజిల్స్కే ఇది చక్కగా ఉడికిపోతుంది. మెత్తగా ఉడికిపోయింది అనుకోండి, చాలా రుచిగా టేస్ట్గా వస్తుంది. చూడండి, ఒక్క ఫైవ్ మినిట్స్ అంటే ఒక టూ విజిల్స్ తర్వాత నేను తీసి చూపిస్తాను. ఈ విధంగా మెత్తగా ఉడికిపోవాలన్నమాట. నీళ్ళు మాత్రం అస్సలు ఎక్కువగా తీసుకోవద్దు. ఇప్పుడు దీన్ని పప్పు గుత్తితో లేకపోతే మ్యాషర్ ఉంటుంది కదా, దీంతో మెత్తగా ఈ విధంగా చేసుకోవాలన్నమాట. మెత్తగా చేసిన తర్వాత మనం ప్రిపేర్ చేస్తే చాలా రుచిగా ఉంటుందండి. ఎందుకంటే ఇందులో చిన్న చిన్నగా కాడలు కూడా ఉంటాయి కదా. తోటకూరతో కొంచెం ఇలా యూనిక్గా కనుక మనం ప్రిపేర్ చేసుకుంటే అన్నం, పుల్కా, చపాతీలోకి మాత్రం అద్రిపోతుందండి. చాలా చాలా రుచిగా వస్తుంది. అది కూడా చాలా సింపుల్గా అయిపోతుంది కాబట్టి ఎక్కువ టైం కూడా పట్టదు. ఇప్పుడు దీన్ని మెత్తగా చేసిన తర్వాత కాస్త పక్కన పెట్టేసి కడాయిలో కొంచెం నూనెని కలుపుకోవాలి. ఒక ఫైవ్ టేబుల్ స్పూన్ నూనె తీసుకొని ఇందులోకి పోపు గింజలు, దీంతో పాటు ఉల్లిపాయ ముక్కలు. ఈ ఉల్లిపాయ ముక్కలు వచ్చేసి పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు పొడి, టూ టేబుల్ స్పూన్ కారం పొడి తీసుకోవాలి. ఈ విధంగా తీసుకున్న తర్వాత కొంచెం మనం లో ఫ్లేమ్ మీద పెట్టి కాస్త దీన్ని ఫ్రై చేసుకుంటూ ఇందులో కొంచెం నీళ్ళని కలుపుకోవాలండి. ఈ విధంగా నీళ్ళని కలుపుకోవటం వల్ల ఆయిల్ మొత్తం ఎర్రగా పైకి వచ్చేసి మసాలా మొత్తం చక్కగా ఉడికిపోతుందండి. పచ్చివాసన అనేది రాదనమాట. ఇప్పుడు నేను ఇక్కడ చూపిస్తాను చూడండి. ఈ విధంగా ఎర్రగా ఆయిల్ మొత్తం పైకి వచ్చిన తర్వాత మనం మ్యాష్ చేసి పెట్టుకున్నాం కదా ఈ తోటకూరని ఇందులోకి తీసేసుకోవడం అంతే అండి. చాలా సింపుల్, చాలా ఈజీగా అయిపోయింది కదా, అప్పటికప్పుడే చేసేసుకోవచ్చు. ఇందులోకి తీసుకున్న తర్వాత ఒక రెండు నిమిషాలు లో ఫ్లేమ్ మీద మంటని అడ్జస్ట్ చేసేసి ఇలా కలిపేసుకొని మనం సర్వ్ చేసేసుకోవడమే. చాలా ఈజీగా ఉంది కదండి. మరి ఈసారి ఇలా తోటకూరతో కొంచెం ఇలా కొత్తగా ట్రై చేయండి. మామూలుగా అయితే కుక్కర్ యూజ్ చేయకుండా కూడా మనం చేయొచ్చు. కాకపోతే కుక్కర్లో వేయటం వల్ల మెత్తగా మ్యాష్ అయిపోతుంది. తినేటప్పుడు కూడా చాలా రుచిగా వస్తుందండి. అంటే మనకి ఇందులో కాడలు లేకుండా, ఆకులు ఆకుల్లాగా లేకుండా చాలా పర్ఫెక్ట్గా చేసుకోవచ్చు. మరి ఈసారి ఇలా తోటకూరతో కొంచెం డిఫరెంట్గా ట్రై చేసి ఎలా వచ్చిందో ప్లీజ్ నాకు కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. అండ్ ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా మీ ఫ్రెండ్స్కి షేర్ చేసి లైక్ చేయండి. Thanks for watching అండి.